హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక బెస్ట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. గజం కేవలం 6,000 నుంచి 7,000 రూపాయల మధ్యలో కావాలి, సిటీకి దగ్గరగా ఉండాలి, అన్ని హైవేస్కి దగ్గరగా ఉండాలి, కేవలం 30 లక్షల రూపాయల నుంచి 40 లక్షల రూపాయల బడ్జెట్లో మాకు ఒక 500 గజాల ల్యాండ్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి బెస్ట్ ఆప్షన్ ప్రాపర్టీ అనమాట. వెంచర్ లేఅవుట్ ల్యాండ్ అనమాట. 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీ వరకు రావాలి, మాకు ఈ ప్రాపర్టీస్ అనేవి కావాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇది వెంచర్ లేఅవుట్ ల్యాండ్ అండి. సో ఇక్కడ 60 ఫీట్ రోడ్ ఇది తోట్లవల్లూరు ఏకమూరు రోడ్ అండి. సో ఈ రోడ్ నుంచి మనకి ఉయ్యూరు వెళ్ళే రోడ్లో మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. పద్మశ్రీ టౌన్షిప్ ఈ వెంచర్లో ల్యాండ్ అనమాట. సో ఇది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 27 కిలోమీటర్ల దూరంలో, దావులూరు టోల్ ప్లాజా నుంచి సుమారుగా 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో మనకి కంకిపాడు ఆకివీడు దాటిన తర్వాత అయితే వస్తుందండి ఈ విలేజ్ అనేది. సో ఇక్కడ మనకి గజం సుమారుగా 6,200 రూపాయల చొప్పున అయితే వస్తుందండి. అంటే మొత్తం కలిపి 30,75,000 రూపాయలు ఆర్పీ ప్రైస్ అండి. మొత్తం 496 గజాలండి. సో ఈ 496 గజాల రూపాయలు కలిపి మనకి 30,75,000 రూపాయలు ఆర్పీ ప్రైస్ అనమాట. సో మనము విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి రూట్ మ్యాప్ అనేది చూసుకుంటే కనుక పడమట, తర్వాత కానూరు, పోరంకి, తాడిగడప, సో ఇదే విధంగా కంకిపాడు, సో ఈ విధంగా మనకి రూట్ మ్యాప్ అయితే వస్తుందండి. సో దావులూరు నుంచి ఆకునూరు మీదుగా మనం చిన్నఓగిరాల రోడ్ నుంచి వెళ్లాల్సి ఉంటుందండి. సో ఇక్కడే మనకి తేలప్రోలు ఉయ్యూరు రోడ్ అయితే వస్తుందండి. ఇక్కడే మనకి ఈ ఎకమూరు విలేజ్ అయితే వస్తుందండి. ఈ విలేజ్లో మనకి 40 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఈ ల్యాండ్ అయితే ఉందండి. సో గజం 6,200 రూపాయల చొప్పున అనమాట. ఇక్కడ డైరెక్ట్ ఓనర్ సేల్గా గజం 12,000 రూపాయల చొప్పున వెంచర్ ల్యాండ్ సేల్ చేస్తున్నారండి ప్రస్తుతానికి. సో ఆక్షన్లో కాబట్టి మనకి సగానికి సగం తక్కువ రేటుకి అయితే వస్తుందండి. 40 ఫీట్ రోడ్డు వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.